అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం విజయం సాధించాలని అంటే ఏంటి ఆ రహస్యం అన్నదాని గురించి మనం మాట్లాడదాం. విజయం సాధించాలని అంటే రకరకాలైన అంశాలు మనం చెప్తాం. లక్ష్యం ఉండాలని, ఆ లక్ష్యాన్ని కసిగా చేరుకోవడానికి ప్రయత్నం చేయాలని, ఎటువంటి ఇబ్బందులైనా ఎటువంటి కష్టాలైనా ఎదుర్కొనేటువంటి మనస్తత్వం ఉండాలని, ఇవన్నీ కూడా మనం చెప్తాం. వీటన్నిటితో పాటుగా అత్యంత ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే నిన్ను నువ్వు వాస్తవాన్ని అంగీకరించగలగాలి. నువ్వేంటో, నీలో ఉన్నటువంటి ఆ లోపాలేంటో, దేనిని సరి చేసుకోవాలో, దేనిని పెంచుకోవాలో అన్నది ఆత్మవంచన లేకుండా నువ్వు గనక ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని చే చేరుకోగలుగుతావు. అంటే ఏంటి దీని అర్థం ఏంటి అని అంటే, నీలో ఏదైనా ఒక లోపం కారణం చేత ఒక పని పూర్తి అవ్వలేదు అనుకోండి. ఉదాహరణకి బద్ధకం, చేయాల్సిన పని ఆ సమయంలో కాకుండా వాయిదా వేసుకోవటం వల్ల నువ్వు ఏదో ఒక పరీక్ష ఫెయిల్ అయ్యావు, లేదా ఏదైనా అనుకున్నటువంటి పని చేయలేకపోయావు. అటువంటి పరిస్థితిని ఎందుకు నువ్వు ఫెయిల్ అయ్యావు అని అంటే, నేను నా బద్ధకం వల్ల ఫెయిల్ అయ్యాను అనేటువంటి మాటను అంగీకరించగలిగితే నువ్వు విజయ తీరాలు చేరుకోగలుగుతావు. కానీ మనం ఏం చేస్తాం, ఏదైనా ఒక ఫెయిల్యూర్ వస్తే వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి నెట్టేసేటువంటి ప్రయత్నం చేస్తాం. చదివింది రాలేదని, లేకపోతే అవుట్ ఆఫ్ సిలబస్ ఇచ్చేసారని ఇలా చెప్తూ ఉంటాం. పరీక్ష ఫెయిల్ అవడానికి సమయం సరిపోలేదని. అది కాదు అసలు కారణం. నువ్వు చదవాల్సినటువంటి సమయానికి చదవాల్సినటువంటి రీతిలో నువ్వు చదవకపోవడం వల్ల ఫెయిల్ అయ్యావు. దీన్ని ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. అలాగే ఏదైనా సరే మన జీవితంలో ఒక అపజయం ఎదురవడానికి మనం చేసినటువంటి పొరపాట్లు, మనం చేసినటువంటి తప్పులు, మన యొక్క ప్రవర్తనే ప్రధానమైనటువంటి కారణం అవుతుంది. దాన్ని మనం హైడ్ చేసేసి, అంటే మన మనల్ని మనమే మోసం చేసేసుకొని వాస్తవాన్ని అంగీకరించకుండా ఎదుటి వాళ్ళ మీదకి నెట్టేసేటటువంటి ప్రయత్నం చేయటం వల్ల మనిషిలో మార్పు రాదు. భవిష్యత్తులో విజయం సాధించడానికి అవసరమైనటువంటి శక్తి సామర్థ్యాన్ని మనం పెంచుకోలేము. కాబట్టి విజయం సాధించాల్సిన వాళ్ళు ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే నీలో ఉన్నటువంటి ఆ లోపాలను సరిచేసుకునేటువంటి ప్రయత్నం చేయి. నే ఏదైతే నీలో ఉన్నటువంటి ఆ ఉండకూడనటువంటి లక్షణాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయి. తప్పు చేస్తే తప్పు అని ఒప్పుకో, పొరపాటు చేస్తే పొరపాటు అని ఒప్పుకో. నువ్వు అంతేగాని ఆత్మవంచన చేసుకుంటూ వాస్తవం నీకు తెలిసినా తెలియనట్టుగా ఉండి, లేకపోతే ఏదైతే ఈ లోపాలను సరి చేసుకోవటానికి నీ అహం అడ్డొచ్చో, లేకపోతే నువ్వు బద్ధకాన్ని విడిచిపెట్టలేకో నువ్వు వాటిని కనుక అలాగే కనుక కంటిన్యూ చేస్తే ఎప్పటికీ కూడా మనం విజయాన్ని సాధించలేం. అందుకని మనిషి అనేటువంటి వాడు ఒక నిరంతరమైనటువంటి విద్యార్థిగా చేసినటువంటి పనుల నుంచి ఏదైనా పొరపాట్లు జరిగితే ఆ పొరపాట్లు అనేవి సరి చేసుకోగలిగినటువంటి మనిషిగా గుణపాఠాలు నేర్చుకోగలిగినటువంటి వాడుగా ఉంటే, అంటే మనిషి తనంతట తాను తీర్చిదిద్దుకోవాలి. జరుగుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, జరుగుతున్నటువంటి సంఘటనలకు అనుగుణంగా, వస్తున్నటువంటి విజయాలు అపజయాలకు అనుగుణంగా మనం మనం మారి తీరాలి. ఈ సమాజంలో నువ్వు ఎలా ఉన్నావో అలా ఉంటానంటే కుదరదు. సమాజంలో రకరకాల మార్పులు వస్తాయి, మనుషుల్లో రకరకాల మనుషులు ఉంటారు, వాళ్ళ యొక్క ప్రవర్తనలు వేరువేరుగా ఉంటాయి. అలాగే పరిస్థితులు మనకు కొన్ని సందర్భాలు అనుకూలిస్తూ ఉంటాయి, కొన్ని సందర్భాలు అనుకూలించవు. కాబట్టి వీటన్నిటినీ మనం బేరీజ్ వేసుకొని ఎప్పటికప్పుడు మారుతున్నటువంటి మనిషిగా కనుక నువ్వు ఉండగలిగితే, కొత్త విషయాలు నేర్చుకునే నేర్చుకోగలిగినటువంటి మనిషిగా కనుక నువ్వు ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు. కాబట్టి ఆత్మవంచన చేసుకోకండి. వాస్తవాలు ఏంటో నీకు తెలుసు, ఆ వాస్తవాన్ని నువ్వు అంగీకరించు, నువ్వేంటో నువ్వు అంగీకరించుకో మొట్టమొదట. అంతేగాని నీలో లోపాలని కూడా కప్పిపుచ్చుకోవడానికి రకరకాలైనటువంటి కారణాలను వెతకొద్దు దయచేసి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, విజేతలుగా ఉండాలి అని అంటే అపజయానికి నువ్వు బాధ్యత వహించాలి, జరిగినటువంటి పొరపాట్లకు నువ్వు బాధ్యత వహించాలి. అప్పుడు నువ్వు విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఏదైనా పొరపాటు జరిగితే వాళ్ళ మీద వీళ్ళ మీద నెట్టేసి అలా గనక నువ్వు కనుక నువ్వు కాలక్షేపం చేస్తే నువ్వు ఎప్పటికీ కూడా నువ్వు అనుకున్నది నువ్వు చేరుకోలేవు, సాధించలేవు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మనిషి మనం ఆత్మవంచన చేసుకోకుండా నీ బలాలేంటి, నీ బలహీనతలు ఏంటి, నీ నీలో ఉన్నటువంటి లోపాలు ఏంటి అన్నది నువ్వు తెలుసుకొని బలాలను పెంచుకుంటూ బలహీనతలను తగ్గించుకుంటూ లోపాలను సరి చేసుకుంటూ నీలో ఉండకూడనటువంటి ఏదైనా లక్షణాలు ఉంటే ఆ లక్షణాలను ఒక్కొక్కటిగా నువ్వు తగ్గించుకుంటూ, అది అహం అవ్వచ్చు, గర్వం అవ్వచ్చు, నీవు మాట్లాడేటువంటి మాట తీరు అవ్వచ్చు, నలుగురిలో కల్ కలిసేటటువంటి ఆ స్వభావం అవ్వచ్చు, వీటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు నువ్వు చెక్ చేసుకుని వాటన్నిటిని కూడా సరి చేసుకుంటే ఖచ్చితంగా నువ్వు విజయ తీరాలకు చేరుకోగలుగుతావు అని తెలియజేస్తూ ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.